శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవేళలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పుత్ర గణపతి వ్రతం ఎలా చేసుకోవాలి, ఈ వ్రతం చేయటం వలన మనకు కలిగే ఫలితాలు ఏంటి, ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి మరియు పాటించవలసిన విధి విధానాలు ఏంటి అనే విషయాలను తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పుత్ర గణపతి వ్రతం ప్రతి సంవత్సరము కూడా పాల్గొన మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి రోజున వస్తుంది. ఈ రోజున పుత్ర సంతానం కోసం సంతానం లేని వారు ఈ పూజని నిర్వహిస్తారు. పిల్లలు ఉన్నవారు కూడా వారి భవిష్యత్తు కోసం విద్య, ఉద్యోగం వంటి వివిధ రంగాల్లో రాణించడం కోసం ఈ పూజని చేసుకుంటారండి. అయితే ముఖ్యంగా ఈ పూజని పుత్ర సంతానం కోసం చేసుకుంటారు. మగ సంతానం కోరుకునే వారు ఈ పూజని చేసుకుంటారు. గణపతి ముఖ్యంగా సంతానకారకుడు కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా గణపతికి పూజని చేస్తాము. ఈ పూజని ముందు ఎవరు చేశారు అంటే స్వయంగా పార్వతీదేవియే ఈ పూజని పుత్రవ్రతం అనే పేరుతో నిర్వహించింది. అప్పుడు గణపతి పుత్రుడిగా లభించాడు. ఎప్పుడైతే పరమశివుడి చేతిలో ఆయన శిరస్సు ఖండింపబడి మళ్ళీ గజముఖంతో ఆయన మరలా పుట్టి ఆ తల్లిని సంతోషింపజేశాడో ఆ తరుణాన పార్వతీదేవి ఎవరికైతే సంతానం లేదో, సంతానం కోసం బాధపడే వారికి ప్రత్యేకంగా పుత్ర సంతానం కోరుకుంటున్నారో వారందరూ కూడా ఈ పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని ఆశీర్వదించిందని చెబుతారు. 2025వ సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతం ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, చవితి తిథి ప్రారంభం 2 మార్చి 2025 ఆదివారం రాత్రి 12:53 నుంచి 3 మార్చి 2025 సోమవారం రాత్రి 10:29 వరకు చవితి తిథి ఉన్నది. పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించవలసిన తేదీ 3 మార్చి 2025 సోమవారం రోజున నిర్వహించుకోవాలి. ఈరోజు నక్షత్రం రేవతి ఉదయం 10:41 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం. ఈ పూజని ఉదయం నిర్వహించుకోవాలి అనుకునేవారు ఉదయం 5:34 నుంచి 7:30 లోపు ఆచరించాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు 9 గంటల నుంచి 10:30 లోపు చేసుకోవచ్చు. ఇక సాయంత్రం చేయాలనుకునేవారు సాయంత్రం 6:02 నుంచి 7:27 లోపు నిర్వహించుకోవచ్చు.
ఇప్పుడు వ్రత విధానాన్ని తెలుసుకుందాం. తెల్లవారుజామునే లేచి తలస్నానం ఆచరించాలి. తరువాత తెల్లని వస్త్రాలను ధరించాలి. ఈ పూజ దంపతులు ఇద్దరూ కలిసి చేయవలసి ఉంటుంది. ఒకవేళ భర్తకి చేయడం వీలు కాని సమయంలో ఆడవారు మెడలో కండువా వేసుకొని ఆచరించాలి. ఇప్పుడు యథావిధిగా ఇంటిని శుద్ధి చేసుకొని తోరణాలు కట్టి పూజ చేసుకొని ఈశాన్య దిక్కులో కానీ ఉత్తర దిశలో కానీ అలికి ఒక పీఠం వేసి దానిపైన అష్టదళ పద్మం వేసి బియ్యాన్ని పోయాలి. మీ దగ్గర గరిక ఉన్నట్లయితే వస్త్రానికి బదులుగా గరికని పరవాలి. గరిక లేనట్లయితే తెల్లని వస్త్రాన్ని పరుచుకోవాలి. దానిపై ముందుగా పసుపు గణపతిని చేసి పీఠంపై అమర్చుకోవాలి. అలాగే కలశ స్థాపన చేసుకోవాలి. అలాగే ఈ పూజకి ముఖ్యంగా వినాయకుడి ఫోటో, విడిగా ఉన్న ఫోటో అయినా, శివుడు పార్వతితో ఉన్న ఫోటో అయినా, లేదా లక్ష్మీ గణపతి ఫోటో అయినా ఏదైనా సరే పెట్టుకోవచ్చు. స్వామివారికి చందనం, కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇంకా స్వామివారికి ఇష్టమైన గన్నేరు మాలతో లేదా ఎరుపు వర్ణ పుష్పాలతో అలంకరించాలి. మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే వాటితో అలంకరించుకోండి. అలాగే మీ దగ్గర గణపతి విగ్రహం ఉన్నట్లయితే పీఠం పైన ఆవు పేడ ముద్దని చేసి పెట్టుకోవాలి. దానిపై తమలపాకును ఉంచి మీ దగ్గర ఉన్న విగ్రహ ప్రతిమను అమర్చుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత దీపం కుందులకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు, అక్షంతలు సమర్పించాలి. తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా పసుపు గణపతికి పూజ చేసిన తర్వాత గణపతి ప్రతిమకై షోడశోపచార పూజ నిర్వహించవలసి ఉంటుంది. తరువాత గణపతికి ఇష్టమైన 16 నామాలు యథావిధిగా జపించినట్లయితే చాలా మంచిది. ఈ 16 నామాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి మీరు చదువుకోవచ్చు. ఇప్పుడు గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు, అటుకులు, బెల్లం వీటన్నిటినీ కూడా స్వామివారికి నివేదించాలి. తర్వాత నారికేలం సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. ఇక ఈరోజు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే, ఎవరికైతే సంతానం కావాలి అనుకునేవారు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ పూజను నిర్వహించి తమ మనసులోని కోరికను స్వామివారికి చెప్పుకుంటే తప్పకుండా మీ కోరికని స్వామివారు నెరవేర్చుతారు. అలాగే ఈరోజు ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. సాత్వికాహారం తీసుకోవాలి. ఎవరితోనూ గొడవలు పడకుండా భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. పూజ పూర్తయ్యాక అక్షంతలు, పుష్పాలు తీసుకొని స్వామివారి పాదాలపై వేసి మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఆడవాళ్ళైతే మోకాలిపై శిరసు వంచి రెండు చేతులు జోడించి స్వామివారికి నమస్కరించి సంతానం కావాలని ఆ స్వామివారిని వేడుకోవాలి. స్వామివారి దయ వల్ల కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అయితే ఇక్కడ కావాల్సింది భక్తి శ్రద్ధలతో స్వామివారిని నమ్మి చేయండి, తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇలా పూజ చేసుకున్నాక స్వామివారికి పూజ చేసిన అక్షంతలు తీసుకొని మీ భర్త చేత శిరస్సుపై వేయించుకోండి, చాలా మంచిది. ఇక పూజంతా అయిపోయిన తర్వాత ఎవరికైనా పిల్లలకి స్వామివారి వద్ద పెట్టిన ప్రసాదం, ఉండ్రాళ్ళు, అటుకులు, బెల్లం, మీరు ఏ ప్రసాదం అయితే పెడతారో ఆ ప్రసాదాన్ని పిల్లలకి పంచిపెట్టాలి. అలాగే పిల్లలకి ఏవైనా కావలసిన వస్తువులు లేదా మీకు స్తోమత ఉంటే బట్టలు కూడా పెట్టవచ్చు. మీ స్తోమతను బట్టి వారికి భోజనం పెట్టి ప్రసాదం, వాళ్ళకి కావలసిన వస్తువులు, బట్టలు పెట్టాలనుకుంటే బట్టలు పెట్టి వారికి సంతోషం కలిగేటువంటివి వారికి ఇచ్చినట్లయితే ఆ పిల్లలు సంతోషపడితే ఆ స్వామివారు కూడా సంతోషపడతారు. కాబట్టి కనీసం ఒక్కరికైనా ఈ విధంగా చేయండి. అయితే మగ సంతానం కోరుకునేవారు మగ పిల్లాడికి ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఇక పీఠం ఎప్పుడు కదపాలి అంటే మనకి నెక్స్ట్ డే మంగళవారం వస్తుంది కనుక ఈరోజు పీఠాన్ని కదపకూడదు. కాబట్టి పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత పీఠాన్ని కదపాల్సి ఉంటుంది. ఈ విధంగా పుత్రగణపతి వ్రతం చేసి సంతానం కలిగిన వారు చాలామంది ఉన్నారండి. అందుకే ఈ పుత్ర గణపతి పూజ చేసుకొని ఆ వినాయకుని అనుగ్రహంతో అలాగే పార్వతీదేవి ఆశీర్వాదంతో ఖచ్చితంగా పుత్ర సంతానం అయితే కలుగుతుందండి. ఇక పూజలో పెట్టిన పసుపు గణపతిని ఏం చేయాలి అంటే నీళ్ళలో వదిలిపెట్టాలి. ఆ నీటిని మొక్కలకి పోయవచ్చు. ఇదండి వీడియో. వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియపరచండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.